మా తాతయ్య చెప్పిన కథలు.
రాముడు తన అవతారాన్ని ఎలా చాలించాడో మీకు తెలుసా? రాముడు తన అవతారాన్ని చాలిస్తున్నా చిరంజీవి అయిన హనుమంతుడు ఎందుకు ఆపలేకపోయాడు? hanuman ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఈ విషయాల్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. రాముడు రావణుడిని వధించిన తరువాత రాముడు పదకొండు వేల సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలిస్తాడు. శివుడు మరియు బ్రహ్మ ఇద్దరూ యమధర్మరాజుతో త్రేతాయుగము ముగిసే సమయం ఆసన్నమైనది. విష్ణువు రామావతారాన్ని చాలించాల్సిన ఘడియలు దగ్గరపడ్డాయి. కాబట్టి యమ, నీవు రాముడి దగ్గరకు వెళ్లడానికి సిద్ధమవ్వు అంటారు. వెంటనే యమధర్మరాజు రాముడి దగ్గరికి బయలుదేరగా ఎంత ప్రయత్నించినా రాముడి దగ్గరకు కాదు కదా, కనీసం రాజ్యంలోపల వరకు కూడా వెళ్లలేకపోతాడు. ఎందుకంటే సాక్షాత్తు ఆ మహాశివుడి అంశమైన హనుమంతుడు ఎల్లప్పుడూ రాముడి పక్కనే రక్షకుడిగా ఈగను కూడా వాలనివ్వకుండా కాపలా కాస్తూ ఉంటాడు. అది చూసిన యమధర్మరాజు హనుమంతుడిని దాటి రాముడి దగ్గరకు వెళ్లడం అసాధ్యమని భయంతో వెనుదిరిగి శివుడు మరియు బ్రహ్మల సహాయాన్ని కోరతాడు. ఒకరోజు శివుడు రాముడి కలలోకి వచ్చి, నీ అవతారం చాలించవలసిన సమయం వచ్చింది రామా. యమధర్మరాజు నీ రాజ్యంలోకి రాలేకపోవడానికి కారణం హనుమంతుడు. నీ ప్రాణానికి హనుమంతుడు అడ్డుగా ఉన్నాడు అని చెబుతాడు. అప్పుడు రాముడికి అంతా అర్థమయ్యి మరుసటి రోజు రాముడు సీత ఇచ్చిన తన ఉంగరాన్ని తీసుకొని ఒక రంధ్రంలోకి వేసి హనుమంతుడిని పిలుస్తాడు. హనుమ, సీత ఇచ్చిన ఉంగరం పొరపాటున జారి ఈ రంధ్రంలో పడిపోయింది. దయచేసి నువ్వు వెళ్ళి నా ఉంగరాన్ని కనిపెట్టి తీసుకురాగలవా అని అడుగుతాడు. ప్రభూ, దీనికి మీరు ఇంతలా అడగాలా? నన్ను ఆదేశిస్తే చాలు, నేను వెళ్ళి తీసుకువస్తాను కదా అని చెప్పి హనుమంతుడు తన శరీరాన్ని చీమంత చిన్నగా మార్చుకుని ఆ రంధ్రంలోకి దూరతాడు. అలా వెళుతూ వెళుతూ పాతాళలోకానికి చేరుకుంటాడు. అక్కడ పాతాళలోకానికి రాజు వాసుకి నాగరాజు. ఆయన దగ్గరికి హనుమంతుడు వెళ్లి నమస్కరించి, నాగరాజా, నా రాముని ఉంగరం ఒక రంధ్రంలో పడి ఈ పాతాళలోకానికి చేరింది. ఆ ఉంగరం ఎక్కడ ఉందో మీకు ఏమైనా తెలుసా అని అడగగా, ఓహో రాముడి ఉంగరమా, నాకు తెలుసు ఎక్కడ ఉందో, మీరు నాతో రండి అని హనుమంతుడిని వెంట తీసుకుని ఒక గుహలోకి వెళతాడు వాసుకి. ఈ గుహలోనే ఉంగరాలు ఉన్నాయి అనగా హనుమంతుడు లోపలికి వెళ్లి చూడగా ఆశ్చర్యపోతాడు. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని లక్షల బంగారు ఉంగరాలు అక్కడ ఉంటాయి. హనుమంతుడు నవ్వుకొని, నా రాముడి ఉంగరం నాకు తెలీదా అని వెతకడం మొదలు పెడతాడు. అయోధ్యలో హనుమంతుడు లేడు అని తెలుసుకుని ఇదే మంచి సమయమని యముడు అయోధ్యకి వెళ్లి రాముడితో, రామ, మీతో ఈరోజు ఏకాంతంగా చాలా ముఖ్యమైన విషయాన్ని మాట్లాడాలి. మనం మాట్లాడుకునేప్పుడు ఎవరైనా మధ్యలో వచ్చినా లేక విన్నా వారికి మీరు మరణదండన ఇవ్వాల్సిందే అని చెప్తాడు. రాముడు లక్ష్మణుడిని పిలిచి, లక్ష్మణ, ఎట్టి పరిస్థితుల్లోనూ లోపలికి ఎవరిని పంపించకు అని ఆజ్ఞాపిస్తాడు. సరే అన్నా అని లక్ష్మణుడు ద్వారం దగ్గర నిలబడి ఉంటాడు. లోపల యముడు రాముడితో ఇలా అంటాడు. స్వామి, శివుడు మరియు బ్రహ్మ ఆదేశం వలన నేను ఇక్కడికి వచ్చాను. మీరు ఈ రాముడి అవతారంలో చేయవలసిన కార్యాలు పూర్తయ్యాయి. ఇక మీరు విష్ణురూపంలోకి మారి వైకుంఠానికి రండి.
లక్ష్మీదేవి మీకోసం ఎదురుచూస్తూ ఉంది అనగా రాముడు నవ్వుతూ, సరే యమధర్మరాజా, నేను వస్తాను అని చెప్తూ ఉన్న సమయంలో మహాకోపిష్టి అయిన దుర్వాస మహర్షి రాముడితో మాట్లాడాలని అక్కడికి వస్తాడు. కాని లక్ష్మణుడు ఆ మహర్షిని తలుపు వద్దనే ఆపి లోపలికి పంపలేను అని అనగా దుర్వాస మహర్షి కోపంతో, నేను ఇంత దూరం నుండి రాముడితో మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా? ఇప్పుడుగాని నీవు నన్ను లోపలికి పంపకపోతే అయోధ్యని కాలి బూడిద అయ్యేలా శపిస్తాను అని అంటాడు. లక్ష్మణుడికి ఏం చేయాలో అర్థంకాక, ఇప్పుడు నేను లోపలికి వెళ్లి చెబితే నాకు మాత్రమే మృత్యుదండన కలుగుతుంది, లేదంటే దుర్వాస మహర్షి మొత్తం అయోధ్యని ధ్వంసం చేస్తాడు అని ఆలోచనలో పడి అయోధ్య ప్రజలను కాపాడడం కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా లోపలికి వెళ్లి దుర్వాస మహర్షి వచ్చాడు అని చెబుతాడు. లక్ష్మణుడు లోపలికి రావడం చూసిన రాముడు బాధతో, అయ్యో లక్ష్మణ, నీవు ఎంత పని చేశావు? నువ్వు లోపలికి వస్తే ఏం జరుగుతుందో తెలియదా? ఇప్పుడు నిన్ను నేను చంపాలి, ఇది నా వల్ల కాదు అని బాధపడుతూ ఉంటాడు. లక్ష్మణుడిని కాపాడుకోలేక ఏం చేయాలో తెలియక రాముడు తన గురువైన వశిష్ఠుడికి చెబుతాడు. రామా, లక్ష్మణుడిని నీవు నీ చేతులతో చంపక్కర్లేదు. నీ పక్కనే ఉండే లక్ష్మణుడిని నీకు దూరంగా ఉండమని ఆదేశిస్తే అది అతనికి మరణంతోనే సమానం కాబట్టి లక్ష్మణుడిని రాజ్య బహిష్కరణ చెయ్యి చాలు అని చెబుతాడు. లక్ష్మణుడు, అన్న మీకు దూరంగా ఉండటం కంటే చనిపోవడం మేలు కదా అని సరయు నదిలో జలసమాధి అవుతాడు. అది చూసిన రాముడు బాధతో కృంగిపోతూ నేను కూడా జలసమాధి అవుతాను అని సరయు నదితీరం దగ్గర నిలబడి ఉంటాడు. ఇదే సమయంలో హనుమంతుడు అన్ని ఉంగరాలను చూసి, నా రాముడి ఉంగరపు స్పర్శని నేను వెంటనే కనిపెట్టగలను అని అన్ని ఉంగరాలను పట్టుకుని చూడగా, ఇవన్నీ రాముడి ఉంగరాలలాగానే ఎందుకు అనిపిస్తున్నాయి నాకు అని ఆలోచిస్తూ వెతికి వెతికి అలసిపోయి, నాగరాజా, ఇన్ని ఉంగరాలు అసలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు రాజు ఇలా వివరిస్తాడు. త్రేతాయుగములో విష్ణుమూర్తి రాముడిగా జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారు ఉంగరం పాతాళలోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ హనుమంతుడు వస్తాడు అనగా దాని అర్థం అప్పుడు రాముడు అస్తమిస్తున్నాడు, దాంతో త్రేతాయుగం అంతమవుతుంది అని. హనుమా, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయంటే అన్నిసార్లు రాముడు అస్తమించాడు. అలాగే అన్నిసార్లు కూడా త్రేతాయుగం ముగుస్తూ వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు మరొక కొత్త యుగం ప్రారంభమవుతుంది. ఇలా ఒక చక్రంలాగా నాలుగు యుగాలు ఒకదాని తర్వాత మరొకటి ప్రారంభమవుతూ ముగుస్తుంటాయి. అలా మళ్లీ రాముడు త్రేతాయుగంలో జన్మిస్తాడు. మరలా నీవు కూడా పుడతావు. అలా అన్ని కూడా యథావిధిగా జరుగుతూ ఉంటాయి అని చెప్తాడు. అది విన్న హనుమంతుడు, అయ్యో నా రాముడి ఇప్పుడు తనువు చాలిస్తాడా అని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకుని వెంటనే అయోధ్య చేరుకుంటాడు. అయోధ్య మొత్తం ఎంత వెతికినా కూడా రాముడు ఎక్కడా కనిపించడు. రాముణ్ణి వెతుక్కుంటూ అలా గాలిలో ఎగురుతూ ఉండగా రాముడు సరయు నదిలో జలసమాధి అవుతుండడం చూసి వెంటనే అతివేగంతో పరుగుపరుగునా కిందికి వచ్చేలోపు రాముడు హనుమంతుడిని చూస్తూ నది లోపలికి జలసమాధి అవుతాడు. అది చూసిన హనుమంతుడు గట్టి గట్టిగా బాధతో, రామ, నేను మిమ్మల్ని కాపాడుకోలేకపోయాను, నన్ను క్షమించు అని ఏడుస్తూ, నేనొక బుద్ధిలేని వాడిని, ఇదంతా నా తప్పే, ఒక్క క్షణంలో వస్తా అని చెప్పి మిమ్మల్ని కోల్పోయాను.
నా వల్లే ఈరోజు మీరు నాకు దూరమయ్యారు, ఇదంతా నా తప్పే అని బాధతో శోక సంద్రంలో మునిగిపోతూ ఏడుస్తూ కృంగిపోతుంటాడు. అప్పటికే రాముడు విష్ణువు రూపంలోకి మారిపోయి ఉంటాడు. హనుమంతుడి బాధ చూడలేక మహావిష్ణువు ప్రత్యక్షమై, హనుమా, ఇందులో నీ తప్పేమీ లేదు, ఇదంతా జరగాల్సిన విధియే, జరిగిన దానిని మార్చలేము, నువ్వు బాధపడకు అని అంటాడు. హనుమంతుడు, ప్రభు నేను కూడా మీతోపాటే మీ దగ్గరికి వస్తాను అని అనగా, లేదు హనుమా, నీలాంటి భక్తుడు ఈ భూమి మీద ఉండి ధర్మరక్షణ చెయ్యాలి, నువ్వు ఎప్పటికీ చిరంజీవిగా ఉండి ప్రజలను కాపాడుతూ ఉండు అని అంటాడు. సరే ప్రభు మీ ఆజ్ఞ అని రాముడి గుర్తుగా ఆ ఉంగరాన్ని ధరించి హిమాలయాలలో రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మనకు తెలిసిన ఈ రామాయణగాథలను మరొకరికి షేర్ చెయ్యండి. జై శ్రీరామ్, జై hanuman.
హ్మ్.
Shh! Please subscribe to my channel.